ఓం శాంతి. shivaratri సందర్భంగా shivaratri గురించి మనం ఒక మంచి కథని ఈరోజు నిందాము. ఏంటంటే shivaratri కి మనకు ఒక కథ చెప్తారు. ఒక బోయవాడు వేటకెళ్ళాడు. వేటకెళ్తే ఎంత తిరిగినా కూడా అతడికి ఆహారం దొరకలేదు. ఆహారం దొరకని కారణంగా ఆ చీకటి పడిపోయింది. చీకటి పడిపోయేటప్పటికి ఒక చెట్టెక్కి కూర్చున్న ఒక పులి అతన్ని ఎమ్మడించింది. ఎమ్మడించేటప్పటికి ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. చీకటి పడిపోయింది. పులేమో కిందనే కూర్చుంది. ఏమి చెయ్యాలో తెలియక ఒకవేళ కునుకు పడితే కింద పడిపోతే పులి తింటదేమోనని భయపడి ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తుంచి కింద పడేస్తూ ఉన్నాడు. పడేస్తూ ఉన్నాడు. తెల్లారిపోయింది. తెల్లారేటప్పటికి పులి వెళ్ళిపోయింది. అప్పుడు బోయివాడు కిందకి దిగాడు. కొద్ది రోజుల తర్వాత వాడి దగ్గరికి యమభటులు శివభటులు వచ్చారు. వీడు చాలా మృగాల్ని చంపాడు, మేము తీసుకెళ్తామని యమభటులు అంటారు. కాదు కాదు, వీడు బిల్వ వృక్షం ఎక్కాడు. బిల్వ వృక్షం ఎక్కి అప్పుడు తుంచి ఆకులన్నీ కింద పడేశాడు. అవన్నీ శివలింగం కిందనున్న శివలింగం మీద పడ్డాయి. తెలిసినో తెలియకో లింగ పూజ చేశాడు కాబట్టి వీడి పాపాలన్నీ పోయాయి, మేము తీసుకెళ్తాము అని శివభటులు అన్నారంట. ఈ చూడండి, ఒక లింగం మీద తెలిసి తెలియకో ఆకులేస్తేనే పుణ్యం వచ్చే పని అయితే మనం ఎంతో శ్రద్ధగా భక్తిగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ తీసుకెళ్ళి క్యూలో నిల్చొని అభిషేకం చేస్తే మనకెంత పుణ్యం రావాలి. కానీ మనకి పుణ్యం వచ్చినట్లుగా అనుభవం అయితే అవ్వట్లేదు కదా. పుణ్యమే గనక వస్తే మనం ఏముండకూడదు, దుఃఖం ఉండకూడదు. కాబట్టి ఈ కథ యొక్క యథార్థమైనటువంటి అర్థాన్ని మనం తెలుసుకుందాము. బోయవాడు అంటే ఒక జిజ్ఞాసి, అంటే నేను భగవంతుణ్ణి గురించి తెలుసుకోవాలి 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 అని తిరుగుతూ ఉన్నాడనమాట. అలా తిరుగుతూ ఉన్నటువంటి అతనికి వెనకాల పులి పడ్డది, అంటే మాయ ఆవహించింది. మాయ వెనకాల పడేటప్పటికి ఒక చెట్టు ఎక్కాడనమాట. చెట్టు అంటే భగవద్గీతలో చెప్పినటువంటి కల్పవృక్షాన్ని ఎక్కాడు. ఎక్కి గురించి తెలుసుకున్నాడనమాట. కల్పవృక్షంలో గురించి తెలుసుకొని ఆయన ఒక్కొక్క కింద పులి ఉన్నది, మాయ ఏమీ వదలలేదు, ఉన్నది కల్పవృక్షం. ఆ చెట్టు మీదకి ఎక్కిన తర్వాత ఒక్కొక్క ఆకు తుంచి పడేస్తున్నాడు. దాన్ని ఏమన్నారు?
మారేడు పత్రి అన్నారనమాట. దానికి మూడు ఆకులు ఉంటాయి. మూడు ఆకులు దేనికి గుర్తంటే మనస వాచ కర్మణ, తనువు మనసు ధనము, ఈ వీటికి గుర్తుగా మారేడు ఆకుల్ని చూపిస్తారు. అతను కల్పవృక్షాన్ని గురించి తెలుసుకున్నాక ఈ యొక్క తనువు మనసు ధనము ద్వారా మనస వాచ కర్మ ద్వారా భగవంతుని సేవ చేస్తూ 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 అతను ఈ శరీరాన్ని వదిలిపెట్టాడు. వది ఎప్పుడైతే ఈ శరీ అట్లా చేస్తూ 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 ఉన్నది ఆయనకి మంచిగా జ్ఞానోదయం అయిపోయింది. అంటే తెల్లవారింది అంటే మంచిగా జ్ఞానోదయం అయిపోయింది. ఈ పులి కాస్త మాయ కాస్త వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పటికి ఈ జ్ఞాని తర్వాత శరీరం వదిలిపెట్టినప్పుడు పాపాలకి అంతకు ముందు జ్ఞానానికి ముందు ఆయన చేసినటువంటి పాపకర్మలకి గుర్తుగా యమభటులు వచ్చారు. ఆయన చేసినటువంటి భగవంతుని యొక్క సేవకు గుర్తుగా శివభటులు వచ్చారు. అప్పుడు చెప్పారు, ఆ పూర్వజన్మ సంగతి అక్కర్లేదు, ఇప్పుడు ఈయన చేసిన పుణ్యాన్నే మేము పరిగణలోకి తీసుకుంటాము. మనకి చెప్పారు కదా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అని. అట్లా ఆ యొక్క పాపాలన్నీ నశించాయి. ఈ పుణ్యలోకానికి ఆయన్ని తీసుకువెళ్ళారనమాట. ఇది ఆ కథ యొక్క యథార్థమైనటువంటి రహస్యం. తనువు మనసు ధనము భగవంతుని సేవలో ఖర్చు పెట్టాలి. మనసు వాక్కు కర్మ ఏకంగా ఉండాలి. ఇదే మన యొక్క నామానికి కానీ గుర్తు. శివుడి శివలింగం మీద ఉన్నటువంటి మూడు రేఖలకి కూడా గుర్తు అదే. నా మనసు కర్మ వాక్కు కర్మ ఒకటిగానే ఉన్నాయి. నేను తనువు మనసు ధనము నేను పరమాత్మ సేవలోనే వినియోగిస్తాను అన్నంత గుర్తుగానే మనము మూడు రేఖల్ని జ ధరిస్తాము. కానీ శివలింగానికి పెట్టిన మూడు రేఖలకి గుర్తు ఏంటంటే బ్రహ్మ విష్ణు శంకరులకు కూడా నేను అధిపతిని అన్నదానికి గుర్తే శివలింగాన్ని. మనదైతే మనసు వాక్కు కర్మ, తనువు మనసు ధనానికి గుర్తు అన్నమాట. అచ్చా, ఓం శాంతి.